ఇప్పుడు ఒక 5 నెలలు అయింది సార్ ఇది కూటమి ప్రభుత్వం వచ్చి. ఎలా ఉంది సార్ pawan kalyan గారి విషయం? ఫస్ట్ pawan kalyan గారి విషయం, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఎలా మీకు ఏమైనా అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది ఏంటి? ఆయన అటవులు, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎన్విరాన్మెంట్ చూస్తున్నారు సార్ ఆయన, పంచాయతీరాజ్.
ఇప్పుడు ఆయన డిప్యూటీ, పేరుకు డిప్యూటీ చీఫ్ మినిస్టర్.
అవునండి.
రాజ్యాంగంలో ఎక్కడా లేదు, రూల్స్ ప్రొసీజర్లో లేదు. సరే, అది హోదానే అనుకోండి. క్యాబినెట్ మంత్రులు ఇచ్చినాక ఒకరికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇవ్వడం అది ఒక ప్రత్యేకతను, ముఖ్యమంత్రి ప్రత్యేకతనిచ్చినట్టు.
ఓకే అండి.
ఆయన ఒక పార్టీకి నాయకుడు. తర్వాత వారికి కూడా శాసనసభలో 20 మంది వరకు శాసనసభ్యులు ఉన్నారు. 20 మందికి శాసనసభ్యులు ఉండడమే కాకుండా ఆయన ఓట్ ట్రాన్స్ఫర్, తెలుగుదేశం అభ్యర్థులు గెలుపు కూడా ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు చేశారు.
చేశారు. అవునండి.
చేసిన దానివల్ల అది తెలుగుదేశం పార్టీకి అడ్వాంటేజ్ అయింది. తర్వాత ఈ కూటమిని ఏర్పాటు చేయటం, బీజేపీని కేంద్ర ప్రభుత్వం నుంచి బీజేపీ అధికారంలో ఉండిన బీజేపీని కూడా కూటమిలోకి తేవటం, కూటమిలోకి తెచ్చిన తర్వాత అప్పుడు అందరూ ఇది నష్టం జరుగుతుందేమో అని అనుకున్నారు. సరే, ఏదో ఈ జగన్ వ్యతిరేకమైన గాలిలో అవన్నీ కొట్టుకుపోయినాయి.
అవునండి.
160 మంది శాసనసభ్యులు గెలిచినారు, 20 మంది ఎంపీలు కూడా గెలిచినారు. గెలిచినాక ఆ వారిని కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి ఎన్డీఏకు సపోర్ట్ చేయాల్సింది వచ్చింది, ఎన్డీఏ ప్రభుత్వానికి.
అవునండి.
20 మంది పార్లమెంట్ సభ్యులు అంటే ఒక గంపగుత్తగా ఆయన ప్రభుత్వం ఏర్పాటుకు సహాయకారం చేసినట్టే కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో చేసిందని ఆయనకు అటు సైడ్ కేంద్ర ప్రభుత్వంలో అయినా కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో కానీ మంచి సముచిత స్థానమే ఇచ్చారు. సరే, ఆయన ఏది కోరి ఆ శాఖలు కావాలని తీసుకున్నారు.
అవునండి.
ఆయన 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 కోరుకునే శాఖలు ఆయనకే ఇచ్చినారు.
ఇంట్రెస్ట్.
ఆయన పరిపాలన ఆయన చేసుకుంటున్నాడు. అవి ఆ శాఖలు గ్రామీణాభివృద్ధి కావాలనేది ఆయన ధ్యేయము.
ఓకే.
దాని పట్లనే కేంద్రీకరిస్తున్నట్టున్నాడు తను.
అలాగే అటవీ శాఖ కూడా తీసుకున్నారండి ఆయన.
అటవీ శాఖ కూడా, అటవీ శాఖ అంతా గ్రామీణాభివృద్ధిలోకే వస్తాయి కదా.
వస్తుంది. అవునండి. అవునండి. ఇందాక మనం అనుకుంటూ ఆంధ్రప్రదేశ్లో 164 సీట్లు వచ్చినాయండి కూటమికి. అది ఈవీఎం అనేసి అంటుంటారండి, ఈవీఎం మాయా అని. మీ పర్సనల్ ఒపీనియన్ ఏంటి సార్?
ఈ ఈవీఎంలో జరిగేదానికి అవకాశం లేదు.
లేదు.
ఎందుకంటే మన భారతదేశంలో ఉపయోగించే ఈవీఎంలో రిమోట్ పాసిబిలిటీ అయితే లేదు. రిమోట్ను ఉపయోగించి ఏదన్నా మేనేజ్ చేస్తామా అని అంటే ఆ పాసిబిలిటీ లేదు. రిమోట్ ఫ్రీ ఈవీఎంస్ ఇవి.
ఓకే.
సరే, ఈవీఎం మిషన్ దొరికితే కొంచెం చిప్పును ప్రోగ్రామింగ్ చేయొచ్చు.
ఎన్ని ఈవీఎంలని చిప్ ప్రోగ్రాంలో మారుస్తారు చెప్పండి? ఎంత ఎలక్షన్కు అది వీలయ్యేది కాదు, సాధ్యమయ్యేది కాదు.
అవునండి.
మళ్ళా ఒకటి ఫ్యాక్టరీ పెట్టాల్సింది ఉంటుంది చిప్పులు మార్చాలంటే.
అవును.
రెండోది, కొన్ని మిషన్లు ఏదో మారుస్తారు అని అనుకున్నాయని ఒకటి ఏమిటానంటే ఇవన్నీ కలెక్టర్ గారి దగ్గర ఉంటాయి.
అవునండి.
కలెక్టర్ గారి దగ్గర నుంచి నియోజకవర్గాలకు పంపించేటప్పుడు అన్ని పార్టీలను పిలుస్తారు. ఆల్ పార్టీ మీటింగ్ పెట్టి పిలిపించి ఆ పార్టీ తరపున వచ్చిన రిప్రజెంటేటివ్స్ ఒక 10 మిషన్లు తెచ్చుకోమంటారు. ఆ లాట్లో నుంచి, కలెక్టర్ దగ్గర ఉండే మిషన్ల నుంచి ఏ 10 మిషన్లు అయినా తెచ్చుకోమని మాక్ పోలింగ్ చేయిస్తారు. అక్కడ మాక్ పోలింగ్ చేసినాక అవి బాగా ఉన్నాయని వెరిఫై అయిన తర్వాత నియోజకవర్గాలు పంపిస్తారు. నియోజకవర్గాల్లో వెళ్ళిన తర్వాత కూడా నియోజకవర్గాలు అనేసరికి అభ్యర్థులు వస్తారు.
అవునండి.
అభ్యర్థుల ప్రతినిధులను పిలుస్తారు. అభ్యర్థుల ప్రతినిధులను పిలిచి ఆ శాసనసభ నియోజకవర్గ ఈఎం నుంచి ఒక 10 మిషన్లు తెచ్చుకోమంటారు.
అవునండి.
అక్కడ మాక్ పోలింగ్ చేస్తారు. మాక్ పోలింగ్ చేసినాక అవి సరిపోల్చుకున్నాక బాగానే ఉన్నాయన్న తర్వాత అవి పోలింగ్ బూత్లకు పంపిస్తారు. బూత్కు ఎన్ని వస్తాయి? 3 మిషన్లు వచ్చి, 4 మిషన్లు వచ్చి, 4 మిషన్లు వస్తేనే ఆ మిషన్లను అంటిని పెట్టి బూత్ ఏజెంట్లని ఉంటారు.
అవునండి. అవునండి.
అభ్యర్థులకు బూత్ ఏజెంట్లు ఉంటారు. వాళ్ళతో మాక్ పోలింగ్ జరిపిస్తారు. వచ్చిన 4 మిషన్లు కానీ, 5 మిషన్లు కానీ, 6 మిషన్లు కానీ మాక్ పోలింగ్ జరిగినాక బూత్ ఏజెంట్లు సరిపోయిన తర్వాత అవి పోలింగ్ బూత్లో పెడతారు సీల్ చేసి. పోలింగ్ ఎక్కడ పరిస్థితి, ప్రతి మిషన్ టెస్ట్ అయినట్టే కదా. మాక్ పోలింగ్ జరిగి అందరు ఏజెంట్లు ఒప్పుకున్నాక పెట్టినాక మళ్ళీ చేసేదానికే లేదు కదా. ఈ సహజంగా వచ్చేది ఏమిట్రానంటే దేశం మొత్తం మీద ఎక్కడ కూడా ఈ ఎవరు ఓడిపోయినా ఈవీఎంలో వైఫల్యం అంటారు, కానీ ఈవీఎంలో జరిగే అవకాశమే లేదు అంటారు.
నేనేమంటానంటే నిజంగా ఈవీఎంలు గొప్ప, అది మేనేజ్ చేయదలుచుకుంటే బీజేపీ వాళ్ళే 240 వచ్చినాయండి. ఇంకొక 60-70 వేసుకోవచ్చు కదా వాళ్ళు కూడా ఈవీఎంలు.
చెప్తున్నాను కదా, మేనేజ్ చేసేదానికి అవకాశం లేదు అంటారు.
లేదు.